కానీ మనం ఎవరిని మాదిరిగా తీసుకోవాలో వారిని మాదిరిగా తీసుకోకపోవటాన్ని బట్టి, ఎవరెవరినో మాదిరిగా తీసుకోవటాన్ని బట్టి ఈరోజు మన జీవితాలు జీవోత్సవాల్లా మారిపోయినాయి. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఈరోజు యవనస్తులు అందరూ, మరి ముఖ్యంగా స్త్రీలైనా పురుషులైనా సరే, ఒక్కొక్కరికి ఒక్కొక్క హీరో అంటే ఇష్టం. మాదిరి ఎవరంటే పవన్ కళ్యాణ్ మాదిరి ఒక ఆయనకి. పవన్ కళ్యాణ్ క్రాఫ్ ఎలా దూగితే అలా దూగుతాడు, ఆయన ఎలా ప్రవర్తిస్తే అలా ప్రవర్తిస్తాడు. ఇంకొక ఆయనకి ఎన్టీఆర్ మాదిరి, ఇంకొక ఆయనకి చిరంజీవి మాదిరి. ఎవర్రా మీకు మాదిరి అంటే ఒక హీరోలు మనకు మాదిరి. ఈరోజు ఫోన్లు చెక్ చేయండి. ఇక్కడ యవనస్తులు కొంతమంది వాళ్ళ ఫోన్లు చూడండి, వాళ్ళ ఫోన్లు నిండా వాళ్ళ ఫోటోలే ఉంటాయి, హీరోల ఫోటోలు. ఏం చేశాడు నీకు? నీకు బాగోపోతే ఏమన్నా భుజాన్ని వేసుకొని డాక్టర్ దగ్గరికి పరిగెత్తాడా, తీసుకొని పోయాడా? ఏం చేశాడు నీకోసం? హీరోయిన్ ఫోటోలు వాళ్ళ వాట్సాప్లో వాళ్ళే, వాళ్ళ స్టేటస్లో వాళ్ళే. మధ్య కొంతమంది క్రైస్తవులు చూసి సిగ్గు అనిపిస్తుందండి. వాడు చర్చికి వస్తాడు, వాడు వాట్సాప్లో స్టేటస్ సినిమా పాటలు. సిగ్గు తెచ్చుకోండి. ఇక్కడ కనుక ఎవరైనా ఉంటే అటుండు, లేదంటే ఇటుండు ప్రభు చెప్పినట్లు. ఉంటే దేవుళ్ళో బ్రతకండి, లేదంటే దెయ్యం దగ్గరికి పోండి. సగం దేవుళ్ళో సగం దెయ్యంలో ఎప్పుడు అడుగులేకండి.